Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజయోగం 4, అవమానం 5, విశాఖ నక్షత్రం 4వ పాదం అక్షరం వచ్చి తో, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, నా నీ ను నే అనే అక్షరములు. జ్యేష్ఠ నక్షత్రముల వారికి 1 2 3 4 పాదములు, నో యా ఈ యు. గురువు మే 1వ తారీఖున వరకు మేషం షష్టంలోను, తదుపరి వృషభం సప్తమంలోను సంచరిస్తారు. శని కుంభం చతుర్థంలోను, రాహువు మీనం పంచమంలోను, కేతువు లాభంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో సమయపాలన సరిగా ఉండదు. పైన చెప్పిన ఈ 4 గ్రహాల సంచారం సరిగా లేదు. అయితే ప్రతి నెలలోనూ ఏదో ఒక గ్రహం బహు అనుకూలతతో ఉండడం వల్ల మీరు సమస్యలను దాటుకుంటూ ముందుకు వెళ్ళగలరు. పనిముట్లు వాడకంలో జాగ్రత్తలు తీసుకోండి. తరచుగా మీ వస్తువులు చౌర్యానికి గురి కావడం లేదా మీరే వాటిని ఎక్కడైనా మరచిపోవడం జరుగుతుంది. ఆ ప్రయత్నంగా శుభకార్యాలలో పాల్గొనడం, బంధుమిత్రుల కలయిక, సాంఘిక కార్యకలాపాలు సాగించడం వంటివి ఉంటాయి. ఉద్యోగ విషయాలలో అధికారుల గురించి మీకు భయం వెంటాడుతుంది. మీరు పదవిలో మార్పు తీసుకోవాలని కానీ స్థానచలనం తీసుకోవాలని కానీ చేసే ప్రయత్నాలు సరిగా సాగవు. అయితే విచిత్రం ఏమిటంటే వృత్తిరీత్యా ఈ సంవత్సరం మే నెల నుంచి గురువు వలన రక్షణ బాగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన ఫలితాలు తక్కువగా ఉంటాయి, కానీ నష్టం ఉండదు. నూతనంగా వ్యాపారం పెట్టాలి అనే వారికి అన్ని రంగాలలోనూ అడ్డంకులు ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఆలస్యం అవుతాయి. కుటుంబ విషయాలు చూస్తే కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడంలో చాలా ఆలస్యం చోటు చేసుకుని ఆ సందర్భాలు ఇంట్లో కలహాలకు దారితీస్తాయి. అవగాహన లోపాలు ఎక్కువ అవుతాయి. పెద్దల ఆరోగ్యం, పిల్లల అభివృద్ధి సాధారణ స్థాయిలో ఉంటాయి. అందరూ మిమ్మల్ని గౌరవించే విధంగా ఉంటారు, కానీ మీ ప్రవర్తన అనుకూలంగా ఉండదు. తరచూ శరీరం బరువు తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే ధనంతో ముడిపడిన ప్రతి అంశం కొంచెం ఇబ్బందికరమే అయినా డబ్బు లేదని ఏ పని ఆగదు. గతం కంటే రాబడి తగ్గుతుంది, కానీ ఇబ్బంది కాదు. అనవసర ఖర్చులను నియంత్రిస్తారు. తరచుగా అధికారులు, బంధువులు, పూజ్యుల రాకపోకలు దృష్ట్యా ధన వ్యయం అవుతుంది. ఒంటరిగా కాలక్షేపం చేయడం, ఒంటరిగా దూర ప్రాంత ప్రయాణాలు చేయడానికి కాలం అనుకూలం కాదు.
ఆరోగ్య విషయంగా బహు జాగ్రత్తలు పాటించాలి. పాత సమస్యలు తిరగబెట్టగలిగే అవకాశం గోచరిస్తోంది. వైద్య సదుపాయాల మీద మీకు సదుద్దేశం కలిగే అవకాశం లేదు. ఈ రాశికి చెందిన స్త్రీలకు ఆరోగ్య విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు అవసరం. ఉద్యోగంలో ప్రతి పని మీరే స్వయంగా చూసుకోండి. సాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉండటం శ్రేయస్కరంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయమై ప్రత్యేక జాగ్రత్తలు అవసరమని సూచన. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. షేర్ వ్యాపారులకు కొంచెం ఇబ్బందికరమైన కాలం నడుస్తుంది అనే చెప్పాలి. దూకుడు వద్దు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్న వారికి పనులు సరిగా సాగకపోగా అనవసర సలహాలు అందుతాయి. కోర్టు వ్యవహారాలలో ఉన్నవారికి ఫలితాలు వ్యతిరేకంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాయిదా వేసుకోండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి మోసపూరిత వాతావరణం దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు మే మాసం నుంచి గురుబలం బాగా ఉన్న కారణంగా ఓర్పుగా మంచి ఫలితాలు అందుకుంటారు. రైతుల విషయంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. మంచి సలహాలు అందవు. నష్టం లేకుండా కాలక్షేపం జరుగుతుంది. విశాఖ నక్షత్రం వారికి 4వ పాదం వారికి పాత ఆరోగ్య సమస్యలు తిరగబడవచ్చు. సాంఘిక కార్యక్రమాలలో మంచి పేరు వస్తుంది. అనురాధ నక్షత్రం వారికి కుటుంబ విషయంలో అసంతృప్తి ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. జ్యేష్ఠ నక్షత్రం వారికి ప్రయత్నాలు తేలికగా సఫలం కావు. పనులు ఆలస్యం అవుతాయి. ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి. శాంతి మార్గం ఏం చేసుకోవాలంటే శని, గురు, రాహువులకు శాంతి చేయించండి. శ్రీమాత్రే నమః అని చెబుతూ ధ్యానం చేయండి. రోజు గోపూజ, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఏప్రిల్ మాసంలో ఉద్యోగంలో రాణిస్తారు. ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ సమస్య చికాకులు కలిగిస్తాయి. సంతానంతో అభిప్రాయ భేదాలుంటాయి. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు, రైతులకు, షేర్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. తరచూ శుభవార్తలు వింటారు ఈ మాసంలో. ఇక మే మాసంలో ఈ నెల ప్రతికూలత ఎక్కువ. నిందలు పడవలసి వస్తుంది. ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల వలన ఇబ్బందులు. నవగ్రహ శాంతి చాలా మంచిది చేస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలలో శుభవార్త అందుతుంది. స్థిరాస్తి, కోర్టు విషయాలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఇక జూన్ మాసంలో తెలియని ఆందోళన ఉంటుంది. తలపెట్టిన పనులు పూర్తి చేస్తారు. అధికారులతో ఉన్న సమస్యలు సర్దుకుంటాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంటుంది. దాంపత్యంలో అన్యోన్యత లోపిస్తుంది. ఎవరో చేసిన పొరపాటుకు మీరు సమాధానం చెప్పవలసి వస్తుంది. అనురాధ నక్షత్రం వారికి అందరి నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. విద్యార్థులకు మంచి కాలంగా నడుస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఉంటాయి.
రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు వేగం అవుతాయి. షేర్ వ్యాపారులకు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఇక జూలై మాసంలో కుటుంబ ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. ఉన్నత అధికారులతో అభిప్రాయ భేదాల వల్ల సమస్యలు ఉంటాయి. స్థిరాస్తి పనులు ఆలస్యం అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయవంతం అవుతాయి. మొదటి 2 వారాలలో మంచి ఫలితాలు అందుతాయి. షేర్ వ్యాపారులకు లాభాలు తక్కువగా ఉంటాయి. విద్యార్థులకు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఆగస్టు మాసంలో ఉద్యోగంలో మార్పులు ఉంటాయి. ఉన్నత పదవులు చేపడతారు. తలపెట్టిన పనులు పూర్తవుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్య, రుణ సమస్యలు పెరుగుతాయి. కుజశాంతి చేయాలి. సంప్రదాయ కార్యక్రమాలలో పాల్గొంటారు. వాహన కొనుగోలు ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు ఆలోచనలు పెరుగుతాయి. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. రైతుల శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. ఇక సెప్టెంబర్ మాసంలో రాజకీయవేత్తలకు అనుకూలంగా ఉంటుంది. ఉన్నత పదవులు దక్కుతాయి. వ్యాపార లబ్ధి చేకూరుతుంది. బదిలీలు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణ లాభం చేకూరుతుంది. కుటుంబ సమస్యలు సర్దుకుంటాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. శుభ పరిణామాలు కనిపిస్తాయి. కుజశాంతి చేస్తే చాలా మంచిది. రాబోవు 6 మాసాలు ఆరోగ్య, రుణ విషయాలలో జాగ్రత్త వహించాలి. ఆదాయ వ్యయాలు ఇబ్బందికరం అవుతుంటాయి. విదేశీ ప్రయత్నాలు, షేర్ వ్యాపారాలు ఇబ్బందికరం కావచ్చు. ఇక అక్టోబర్ మాసంలో ఈ నెల అనుకూలత చాలా తక్కువ. శ్రమకు తగిన ప్రతిఫలం, గుర్తింపు దక్కుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. వ్యాపారాల్లో లాభాలకు తగిన ఖర్చులు ఉంటాయి. అవసరాలకు తగిన ఆదాయం అందదు. వృత్తి ఉద్యోగాల్లోనూ ఆరోగ్యం పైన జాగ్రత్త అవసరం. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక నవంబర్ మాసంలో ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక విషయాలలో ఇతరులపై ఆధారపడితే ఇబ్బందులు తప్పవు. వ్యాపారం మందగిస్తుంది. కొత్త పనులు ఆలస్యం అవుతాయి. ఒత్తిడి పెరుగుతుంది. శుభకార్యాల కోసం ఖర్చు చేస్తారు. నిరుత్సాహానికి లోనవుతారు. బంధుమిత్రుల రాకపోకలు పెరుగుతాయి. ఇక డిసెంబర్ మాసంలో కుటుంబ ఆరోగ్యపరమైన ఖర్చులు పెరుగుతాయి. స్థాన చలనానికి ప్రయత్నిస్తారు. పనులు ముందుకు సాగవు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. రుణ సమస్యలు పెరుగుతాయి. విష్ణు సహస్రనామ ఆరాధన శ్రేయస్కరం.
కుటుంబ వాతావరణంలో ప్రశాంతత లోభిస్తుంది. పాత ఆరోగ్య సమస్యలు భయం కలిగిస్తాయి. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. ఇక జనవరి మాసంలో ఎప్పటి నుంచో పడిన శ్రమకు ఇప్పుడు సత్ఫలితాలు లభిస్తాయి. బదిలీలు అనుకూలం. భోజన సౌఖ్యం, మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపారం లాభిస్తుంది. వివాహాది ప్రయత్నాలు చేస్తారు. విష్ణు ఆరాధన చేస్తే చాలా మంచిది. అనురాధ నక్షత్రం వారు మానసిక ఒత్తిడికి లోనవుతారు. షేర్ వ్యాపారులు సరిగా వ్యాపారం చేయలేరు. ప్రతి విషయంలోనూ గోప్యత పాటించడం చాలా మంచిది. విద్యార్థులు, రైతులు మరింత శ్రద్ధ పెట్టాలి. ఇక ఫిబ్రవరి మాసంలో రవి, కుజ, బుధుల సంచారం ప్రతికూలముగా ఉంటుంది. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. పనులలో ఆలస్యం, కుటుంబ ఖర్చులు పెరగడం, శారీరక శ్రమ అధికమవడం జరుగుతాయి. పెద్దల గురువుల సహకారంతో పనులు పూర్తవుతాయి. సంతానము వల్ల ఆనందం కలుగుతుంది. నవగ్రహ ఆరాధన చేయడం చాలా మంచిది. ఉద్యోగ విషయంలోనూ వ్యాపార విషయంలోనూ ఇతరుల సలహాలు స్వీకరింపవద్దు. ప్రతి పని స్వయంగా చూసుకోవాలి. వైద్య ఖర్చులు పెరుగుతాయి. పెద్దలకు, పిల్లలకు కావలసిన ఏర్పాట్లు చేయడంలో విఫలం అవుతారు. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవద్దు. భక్తి కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వడం చాలా మంచిది. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులకు మంచి ఫలితాలుంటాయి. ఇక మార్చి మాసంలో ఈ నెల గ్రహ సంచారం అనుకూలంగా లేదు. ఇతరులతో కొంత మితంగా వ్యవహరించడం చాలా మంచిది. వ్యర్థ ప్రసంగాలతో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. పనులు ఆలస్యమవుతాయి. ఉద్యోగంలో తోటి వారితోనూ అధికారులతోనూ విభేదాలు పెరుగుతాయి. పెద్దల సహాయం లభిస్తుంది. దైవారాధన మానవద్దు. తప్పనిసరిగా దైవాన్ని పూజిస్తే ప్రతి ఒక్కటి అన్నీ మనకి సమకూరుతాయి. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.